గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్,
గంగమ్మ గంగమ్మ
గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్. నాసిక్లో పుట్టింది కోల్, నడక నేర్పింది కోల్, బాసరకచ్చింది కోల్, బాస నేర్పింది కోల్, మొదట్ల కృష్ణయ్య కోల్, బంగారు మపటికి రావయ్యా కోల్, మాయగల్ల దేవుడా కోల్. చల్ చల్ శనిగ పువ్వులోలే కోల్, చెరువులెండిపాయే కోల్, మల్లె పువ్వులోలే కోల్, మడుగులెండిపాయే కోల్. నీళ్లు పట్టుకొని బాల బయలు ఎల్లినాదా కోల్. నా అన్న గనక నేను వరహాల మారాదు ఊళ్ళకి వెళ్ళిపోయి అడుక్కొచ్చిన గా జాకెట్లు తొడుక్కుంటన్నా, లంగలు తొడుక్కుంటన్నా, చీరలు కట్టుకుంటన్నా, దెబ్బతిన్న జాకెట్ లోపల ఉన్న నేను ఇవాళ రేపు కాలం ఎట్లున్నది ఎవరా దెబ్బతిన్న జాకెట్ లోపల ఉన్నట్ట ఏదుంటే అగ చూడరా, దాని అందం చూడు అనే లోకమే కాని అయ్యో పాపం అనే లోకం కాదు అని ఏనాడు గనక నీవు కొంగు గనక నిండారే కప్పుకొని నీళ్లు పట్టుకొని బాల బాలుని వేటికి వచ్చే తీసుకోవు రాజా నీళ్లు తాగవయ్య రాజా నీవు,
తీసుకోవు రాజా నీళ్ళు తాగరాదు రాజా
నీ బొజ్జార నీళ్లు తాగి ఏ ఊరు ఉన్నదో ఏ రాజ్యం ఉన్నదో వచ్చిన తోమాలు వట్టి వెళ్ళిపోవు రాజా నీవు.
వచ్చిన తోమాలో రాజా వెళ్ళిపోవు రాజా.
ఆహా, నీళ్ళు ఇచ్చింది, బాల గుడిసెలకు పోతున్నా. అబ్బా, ఏమి అందము, ఏమి సందము. కవి కళాన్ని మర్చిన, కోకిల గానాన్ని మర్చిన, నెమలి నాట్యాన్ని మర్చిన, నేను నిన్ను మరవలేను. నీ పేరేం పేరు?
అయ్యా వచ్చినవు మంచిని లీవన్నవి ఇచ్చినా తాగాలి వెళ్ళిపోవాలి కానీ నా పేరు నా ఊరు నీకెందుకయ్యా రామరామ సుదురు రాగట్ట బిడ్డలన్నీ.
కాదు, ఇప్పుడు ఇక్కడ నీళ్ళు ఇచ్చినావు, పొంగ పొంగ ఇక్కడ ఎవరన్నా అడుగుతారు.
అవు
నువ్వు నీళ్ళు ఇచ్చిన సంగతి నీ పేరు చెప్తే నేను వెళ్ళిపోతా.
అంటే అరిచేతులో పెడితే అరవై ఏళ్ళ దాకా ఆది కొంచుకుంటాం అన్నట్టు.
అరవై అవు, ఇయ్యాలడి పేరు రేపు.
తిన్న రేవు తలుసుకుంటా పోతూ ఇవాళటి రేపు రేపు ఇవాళటి పేరు రేపు రేపటి పేరు ఎల్లుండి తలుసుకుంటూ పోతాం అన్నట్టు.
అవు, రేపు రేపు ఎల్లుండి. అవు,
అయ్యా నా పేరు ఏదో కాదు, నా పేరు చంద్రాలదేవి.
నీ పేరు చంద్రాలది, నా పేరు నీకెరికేనా?
నా గొట్టంగా అడిగినా
నీ అవ్వ నీ గొట్టం పాడగాని కంత పురుగు అడగకుండా చెప్తా. నా పేరు నీ నా పేరు కనుక నీకు ఎరికేనా? నా పేరు చెప్తాను. నా పేరు మహేంద్ర మహారాజ్. అరే so what కాదు, ఐవార్డ్స్.
So what so what
ఐవార్డ్స్ అంటే ఐవార్డ్స్ దాగుడు కాదు. అరే మహేంద్ర మహారాజ్ వెడ్స్ చంద్రాలదేవి ఎట్లున్నదిరా?
అబ్బా సూపర్ కలిసిందే.
కలిసిందా?
అబ్బా
హే పిల్ల, కవి కళాన్ని మరిచిన, కోకిల గానాన్ని మరిచిన, నెమలి నాట్యాన్ని మరిచిన, నేను మాత్రం నిన్ను మరవలేను.
నువ్వు ఇక్కడ ఇది ఎక్కడ చదివినావు కూడా నాకు తెలుసు.
ఎక్కడ?
మొన్న మంచిర్యాల కథ పోతాను ట్రైన్లో బాత్రూంలో చదివినావు డోర్ మీద.
ఏయ్
అది ఇప్పుడు చదివినావు.
బెండకాయ దొండకాయ నువ్వే నా గుండెకాయ,
అక్కడనే ఉండి ఇంకా కాయలు అద్దిగా.
నీకు నేను. ప్రేమకు లొంగంది ఏ ఆడది లేదు, ప్రేమకు లొంగంది ఏ మొగోడు ఏడు ఈడీడు కలవాలి, ఏమందుకోవాలి, బొర్ర బొర్ర కలవాలి, కొట్లాడాలి. నాటికి ఇచ్చిన దాలు, కోరుకున్నాది కొంగు పట్టిన దాలు, మనసులున్నాది మధ్యలున్న దాలు, కాయసు గల్ల దాని కన్ను కొట్టిన దాలు పిల్లు. ఆగో తను వలిసింది రంభ, తను మునిగేది గంగా. ఎంత దూరం పోయినా నువ్వే నాకు భార్య కావాలి, నేనే నీకు భర్తను కావాలి. ఏమి అందము, ఏమి సందము, చినిగిపోయిన బట్టల్లో ఉన్న సీతాదేవి దేవి లెక్క ఉన్నది. ఏ పిల్ల భీమా చెరువు కట్ట మీద జాతి గులాలి, పిల్లో జాతి గులాలి. అరే భీమా చెరువు కట్ట మీద జాతి గులాలి, గురువింది కూర్చున్న పిల్లో జాతి గులాలి.
అల్లుకున్న గొల్లవాడ జాజిమ కులాలి, అల్లుగాను వెళ్ళిపోరా జాజిమ కులాలి.
అరే కొరకొర మీసాలున్న కొత్త గొల్లోడినే, ఎర్ర గొల్లోడినే, కొరింది కొరికే సత్తాలున్నోడినే, దమ్ములున్నోడినే.
పోరా పోరా ఓరి పోకిరి పోరా పోకిరి పోరా, నా ఒళ్ళు చూస్తే నీ మక్కిలి కదంతర్రా పొక్కరి కదంతర్రా.
అరే నీ వల్ల నొప్పిచ్చే దమ్ములున్నోడినే, సత్తాలున్నోడు, నీకసైన మనగాన్ని నీకే సరిజోడినే, నీకే సరిజోడినే.
నా అన్నదమ్ముల నడుమ జాజిమ కులాలి, నేనొక్కడి బిడ్డను జాజిమ కులాలి. అంతలేసి మాటలద్దు వద్దు ఈ పిల్లగా వద్దొద్దు ఈ పిల్లగా, కొంటె పళ్ళు మాని ఇంటికెళ్ళబోయి పిల్లగా, ఇంటికెళ్ళబోయి పిల్లగా.
అతలేదు మానవులు అతో ఈ పిల్లగా వద్దతో ఈ పిల్లగా గొడవలు మానేసి ఎల్లో ఈ పిల్లగా ఎల్లో ఈ పిల్లగా.
ఏ నీ మాట నచ్చినా నిన్నే పెళ్ళాడుతా, నిన్నే పెళ్ళాడుతా, సవైన భర్తైనా నీతో కలిసి నీతో కలిసి.
నిన్నే పెళ్ళాడుతా నిన్నే పెళ్ళాడు బావైనా బతకైనా నిన్నే పెళ్ళాడుతా నిన్నే.
ఏయ్ లంజ కొడుకులారా ఏందిరా మీకేమైతుంది? ఏ ఏమ పిల్ల నాగులో నాగమలే నాగులో,
ఏ పిల్ల నాగలో నాగమలే నాయలో. ఏ
నువ్వు బొట్టు కట్టుడు నీ బొమ్మ, నువ్వు చీర కట్టుడు ఇక్కడ నీ పిగిలి మురుకులు ఎక్కడా? ఏ చీర కట్టుడు ఇక్కడ నీ పిగిలి మురుకులు ఎక్కడా?
ఏ పిల్ల నాగలో నాగమలే నాయలో.
నువ్వు గిట్ల చేస్తివా? నలుగురు చూస్తే నాలుగు లోకాలు చూసినట్టు, పదుగురు చూస్తే పది లోకాలు చూసినట్టు. తోడబుట్టిన అన్నేం వరహాల మహారాజు ఊళ్ళకి వెళ్ళిపోయి అచ్చగాని రీతు బుచ్చగాని రీతు అన్నవాడు కచ్చి సాదుకుంటే ఉప్పుకారం తిన్న శరీరం ఊకుండా బుద్ధిగాక పరాయి పురుషులతోటి పరిగాసాలు ఆడుతుందని చెప్పి ఎంతో మంది ఎన్నో మాటలు అనుకుంటారు. నీళ్ళు తాగినోడు వచ్చి వెళ్ళిపోవయ్యా.
అది మళ్ళా
అలాంటి ఇలాంటి వాడిని కాదు, అట్లా వెళ్ళిపోయేట.
నువ్వు ఒకవేళ ఇక్కడనే ఇట్లా పరిహాసం ఆడితే ఊళ్ళకి వెళ్ళిపోయిన మా అన్న అత్తడు నీ వక్కలు తీసి తొక్కలు పెడతాడు.
నేను నేను
నీ అన్న నన్నేం చెయ్యలేడు. వదల బొమ్మాలి వదల.
ఒకవేళ నువ్వు ఇక్కడ ఇట్నే ఒరినట్టు అయ్యేది ఉంటే మా అన్నత్తడు నీ బాక్స్ బద్దలు చేస్తాడు. సౌండ్ ఎక్కువ పెట్టిన కొద్ది ఊపర్లు బర్ర బర్ర అంటాయి.
నీ అన్న
ఇక
నీ అన్న నన్ను ఏమి చెయ్యలేడు, ఎందుకంటే నిన్ను నేను ఇష్టపడ్డా. నాది వన్ సైడ్ లవ్, నా ప్రేమ నాట్సాప్ చేయి. సో టేక్ this పువ్వేరా.
వాట్సాప్ కాదు,
అవునవును, ఏ స్టెప్?
యాక్సెప్ట్.
ఇదిగో బోకే.
అయ్యో ఈ బొకే పట్టు.
ఈ బొకే పట్టుకొని మా అన్న అడకత్తాడు, నేనెక్కడ అడక రావాలి ఇక.
వారి గడవడు విమానంలోకి వెళ్ళి ఒక్కటి దిగుతాడు, మనకి ఎదురుగా గిట్ల పూలు కొంట ఇస్తారు, దాన్ని ఏమంటారా?
ఓ Bouquet
flower bouquet,
bouquet.
Flower bouquet
bouquet కాదు, బోకే కాదు బొకే.
ఇది వాటి అడకతే.
flower bouquet.
ఇగో నా నేను
సరే, అన్ని అందరేమో గులాబీ పూలు మల్లె పూలు ఇవేంది అన్ని పిచ్చి పూలు పాడబడ్డాయి.
నేను అప్పుడు చెర్రకు దొడ్డి పోయిన కాడ తెచ్చుకున్నాం.
ఆహా,
గులాబ్ పువ్వు ఇస్తే గుడ్డి ప్రేమ అవుతుంది, మల్లె పువ్వు ఇస్తే మాసిపోతుంది, శాబంతి పువ్వు ఇస్తే
అది
చెడ్డ ప్రేమ
సత్యనాశనం అవుతుంది. ఇక ఈ పువ్వు ఇచ్చింది అనుకో, నువ్వు పిచ్చి పిచ్చిగా నచ్చినవే పిచ్చి ఏమన్నా అవసరం అనుకుంటే నీ గురించి ఊరు అమ్ముడు పోయిన మంచిది.
పిచ్చి పిచ్చిగా నచ్చేసినా కాబట్టి
ఓ బాబు, నీ అమ్మ మీడియం కాదా?
నీ అవమిండి ఏందనుకుంటా అమ్మ
నా లంజ కొడుకులాలు ఇక గంట ఇక పావు గంట అయితే అవతల పడతాం. లంజ కొడుకులాల ఇజ్జత్ తీస్తే అర్రక్కడ
నీ అమ్మ మీడియం కాదా? అమ్మ కానీ
ఉండదా నీకు ఇజ్జత్ ఉన్నదా?
ఇజ్జత్ లే ఇజ్జత్ లే
ఇజ్జత్ ఉన్నాకనే ఇంటికాడ ఉన్న మీ అవ్వను మంచం తోలి నువ్వు ఇక్కడికి కథలకు వస్తానవా?
లంజ కొడుకుల గజారాన్ని
అంటే మంచం తోలు అంటే మహిళా సంఘం మీటింగ్ తోలుతాను.
మీటింగ్ మరి పైసలు అడిగినా వస్తాయా? పైసల గురించి పోతుంది రా లీడర్ కాబట్టి
అగో మా అన్న తండగో
మరి వరహాల రాజు ఊళ్ళకి వెళ్ళిపోయిన అన్నం అడుక్కున్నాడు.
ఏం కాదు.
ధన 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 ధనం గుడిజగాడి ఎడవచ్చిండే నా
అయిపోయింది పో. వాడు వచ్చిన అదే పో.
మరి గుడిజగాడి గజల పిల్లగాడి చెల్లెకొంగు పట్టిండమ్మా.
అయిపోయింది.
ఎవరు రాజు వరహాల రాజు రా కోపం వచ్చింది. రామ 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 రాజు వరహాల రాజు రామ రామ పన్ను రామ రామ నీకు ఎన్ని గుండెలు ఉన్నాయి రామ రామ ఏ దెబ్బలు అన్న రామ రామ ఏ దెబ్బలు అన్న కొట్టబట్టే రామ రామ ఏ దెబ్బలు అన్న కొట్టబట్టే రామ రామ నువ్వు బుచ్చగాను అచ్చగాను గాడి పప్పులో గంగెడ్డను మా చెల్ల కొంగు పడతావు పాడు కాదు. అరే అజ్జవిని దెబ్బ కొడితే ఎడ్జోడు ఎవడు పాపం ఎడ్జోడే చెల్లెలా?
ఎడ్డోడు పాపం.
అగో అన్న ఈలగొట్టి సైగేసి రమ్మంటాడు.
అరే చెల్లెలు పిచ్చిదానివా ఎడ్డిదానివా? వాడు ఎడ్డిగాడి కొడుకు ఎందుకు వచ్చాడు? మంచిది తాగిండు వెళ్ళిపోతాడు.
నువ్వు పిచ్చోనో మంచోనో, వాడు ఎడ్డి గాడిది కొడుకు కాదు, మంచి గాడిది కొడుకే.
మంచోడైతే మాట మాట్లాడపోనా మాట్లాడపోనా
ఇవర్రగా వాడు ఇవర్రగా వాడు భీమా చెరువు
ఎవరు?
ఆ పోరడు.
కట్ట మీద అని పాడవాడిన వాడు.
అగో బండి మీద పోదాం రా అంటాడు.
అరే మాట్లాడితే మాట్లాడా
అంత బాయ్ అంత బాయ్.
మాట్లాడితే మాట్లాడాలి. ఎడ్జోడు వాడు
లేదే వాడు ఎడ్డోడు కాదు, మాట్లాడుతుంది.
రావు చెల్లె.
అగో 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 బండి.
అరే ఏందిరా ఏ
కానీ అన్నా పిల్లగాడు ఎడ్డోడు అని నువ్వు అంటాను, లేదు మాటలు వస్తాయని నేను అంటాను.
చెల్లె
అతను బయటికి రావాలంటే నా చెల్లెని నీకు ఇచ్చి పెళ్లి చేస్తా అని అనుకోక మాట.
అన్నప్పుడు ఆ వరహాల ధన ధన పిల్లగా దగ్గరికి వచ్చాను.
ఓయ్!
అయ్యా నీ ఊరెక్కున్నావు పల్లె ఎక్కున్నావు, నా తోడ ఉన్న చెల్లె చంద్రాలదేవికి నీకు ఇచ్చి పెళ్లి చేస్తా, నా చెల్లె తీసుకుని పోదాం పట్నం.
ఆ. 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 చేసుకుంటారా బామ్మ?
ఈ దగ్గర నటించి మా చెల్లె బుడబుడని బుట్టేసుకుని పోతాను చూస్తాను.
నీ చెల్లె గురించి ఏది ఏమైనా మంచిదే, నీ చెల్లె గురించి అవసరం అనుకుంటే ఇక్కడనే చచ్చిపోతా. కో కోసుకో అనేదన్నా ఒకటి
నువ్వు ఉచ్చగాను అచ్చగాను
బుచ్చగా.
అన్నా ఆయన ఇక్కడనే చచ్చిపోతే మనం బొందోడి బొంద పెట్టిపోదాం.
ఏది ఏకేస్తున్నది.
ఏదన్నా కోసుకో అన్నా కత్తి పట్టి.
నువ్వు ఏదన్నా కోసుకో, ఇన్నే బొంద పెట్టిపోతాం.
ఏది ఏమైనా మంచిదే. నీ చెల్లె నన్ను ఇష్టపడ్డదో అడుగు. నీ చెల్లె గురించి నేను పెళ్లి చేసుకుని తీసుకో, నీ చెల్లెని నేను పెళ్లి చేసుకొని తీసుకోబోతా.
మాందారిపేట గుట్ట కోరికి పెట్టిపోతాం.
నువ్వు బుచ్చగాళ్ళకు నీకు ఇస్తావురా?
బుచ్చగాని కాదు, వచ్చగాని కాదు. ఉమాశైల నగరం లోపల మా తండ్రి ఉమ్మశైల మహారాజు, మా తల్లి ఉమాదేవి, తల్లిదండ్రి కడుపు లోపల ఒకగాను ఒక కొడుకును మహేంద్ర మహారాజు. మా తల్లి కనుకనేమి శివగాంధి, మా తండ్రి పిచ్చల దొర, బిచ్చాల బిచ్చాల దొర, బల్లాల దేవుడు
బల్లాలు లేవు.
బిచ్చల
బిచ్చల దొర.
అప్పుడు వరహాల రాజు అనుకున్నాడు, పిల్లవాడు ఎంత కొట్టి ఎంత తిట్టినా కానీ మీ చెల్లెని పెళ్లి చేసుకున్న పైసా కట్నం లేకుండా తీసుకుని పోతాను అన్నాడు. అప్పుడు వరహాల రాజు అనుకున్నాడు, మాకేమి లేని బతుకులైపాయే, నా చెల్లె చంద్ర అదే పెళ్లికి నా చెల్లున్నదమ్మా. ఇంటి లోపల ఆడపిల్లలు పెళ్లి ఉంటే ఏ తల్లికైనా బాధ, ఏ తండ్రికైనా బాధ, ఏ అన్నకైనా బాధ ఉంటది. ఒక మాట నా చెల్లెని అడిగేస్తాను, అయ్యా గుడిసె ముందర ఉండు అన్నాడు. ధనధన మాత్రం నా చెల్లె దగ్గరికి వచ్చాడు.
గిరణ పొలం అడగ,
చెల్లె దగ్గరికి వచ్చి, అయ్యో చెల్లె చంద్రాదేవి, అయ్యో చెల్లె చంద్రాదేవి, నా చెల్లెలా
గిరణ పొలం అడగ. చెల్లెలా
చెప్పదాను ఒక మాట నా చెల్లెలా, ఎత్తమునందు పెట్టవమ్మా నా చెల్లెలా. చెల్లె మన ఏము లేని బతుకులైన పిల్లగాడు ఎంత కొట్టి ఎంత తిట్టినా మీ చెల్లె నచ్చిన పెళ్లి చేసుకొని పోతానంటాను చెల్లె. అయ్యో చెల్లె నీకు ఇష్టమైతే నా చెల్లెలా, చెల్లె నీకు ఇష్టమైతే ఆ పిల్లగాని తోటి పెళ్లి చేసిన అత్తగారి పట్నం సాగదోలుతానమ్మా.
అన్న అన్నా నా హన్నరారా నా అన్నా. ఆ పిల్లగానికి కళ్యాణం ఎత్తరన్న పని అన్ను. రాజుల మాట నమ్మరాదు అన్నా. నీరంగి తుంగ ఎలాంటిదో రాజుల మాట గలాంటిది. తుంగ నీళ్ళల్లో ఉన్నంతసేపు ఆరు పచ్చగా కనబడుతుంది, నీళ్ళు ఇంకినా కొద్ది తుంగల్లిపోతుందన్న. రాజుల మాట కూడా ఒడ్డు కింద ఒక్క మాట ఉంటది, ఒడ్డెక్కినాక ఒక మాట, ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్ప అనే రకం రా. రాజుల పుట్టుక ఉన్నట్టు ఉన్నది చెల్లెడు. గా పిల్లగానికి కళ్యాణం చేస్తానన్నావు గాని మైల పోలు పోద్దామంటే మానడు బియ్యం లేవు అన్న, తలవాలు చేద్దామంటే తవెన్నర సోడు బియ్యం లేవు మన గుడిసె లోపల. అట్లా కాకుండా ఒరి అన్న వరహాల మహారాజా, మరి ఏనాడు గనకనేమి అందుకొరకే అన్నారన్నా, శంభు శీద్రం బోధ చేసుకున్న భర్త పోరు నెగులుతుందాడిది, చల్లకుండ శీద్రం బోధ సముద్ర పోరు నెగులుతుంది గాని అది ఒత్తుకుండ సిల్లి పోతే నాన్ను.
అత్త పోరు నెగల రాదే నాన్న. పెళ్లి చేసుకొని అత్తగారింటికి వెళ్ళిపోతా అంటే నెత్తి మీదకి వెళ్ళి కొంగేసుకొని పోతే ఏమంటది నా అత్త? నెత్తి మీదకి వెళ్ళి కొంగేసుకొని వచ్చిందా అని, ఐదు తెచ్చిందా అని, పది తెచ్చిందా అని అని ఎల్లకాలం పోరు పెడుతుంది నాన్న. ఈడు కలవాలి, ఏమందుకోవాలి, బుర్ర బుర్ర కలవాలి, పోట్లాడాలి. అందుకొరకే అన్నరే అన్నో, జానారుకు కోనేరుకు పొంతనైతుందా? అంత కళ్యాణానికి ఉండంగా కాముడు కళ్యాణం ఎట్లా ఆడన్నని నీకు అనిపిస్తే మన ఈడు తగ్గట్టు అన్న అచ్చగాలను బుచ్చగాలను తీసుకొచ్చి నాకు పెళ్లి ఎత్తి బుచ్చగాళ్ళ బుర్రలు కొట్టి బతుకుతా. సన్యాసిని తీసుకొచ్చి నాకు పెళ్లి ఎత్తి నాలుగు కొంగులు ముడి కట్టుకొని నాలుగిళ్ళ భిక్షమెత్తి నా భర్తను దాదుకుంటా అన్నా. కుంచోన్నో తొంటోన్నో మెంటోన్నో తీసుకొచ్చి నాకు పెళ్లి సర్వ కష్టం చేసి నా భర్తను దాదుకుంటా కానీ నేను ఈ పెళ్లి చేసుకోరే నాన్న.
చెల్లా, అత్తతోటి మాతోటి మాటతోటి బాధపడుతున్నావా? నీ అత్తమ్మ మాత్రం వాళ్ళకి ఇష్టమైతే నేను పెళ్లి చేస్తాను చెల్లి అని ఆ ధనాధన మాత్రం ఆ పిల్లగాని వేడికి వచ్చాను. అయ్యా మహేంద్ర మహారాజా, నా చెల్లెను పెళ్లి చేసుకుంటే మీ పట్నం వెళ్ళిపోయి మీ అవ్వని తీసుకొని మీ అయ్యని తీసుకొని ఓ ఐదుగురు పెద్ద తీసుకొని రా.
ఎవరు
కొడుకా
రాంగ్
మీ అవ్వ మీ అయ్య నచ్చినట్టయితే నా చెల్లెని ఇస్తానయ్యా.
కొడుకేరా
రాగానే మా అవ్వ డెబ్బై లక్షలకే వనుకో భారం పెట్టింది నాన్న. నీ అవ్వ ఎడి చేసి మా అవ్వయ్య రారు.
మీ అవ్వయ్య రాకుండా మేము ఇయ్యము.
ఎందు గురించి అంటే నేను తల్లిదండ్రి కడుపు లోపల ఒక్కగాను ఒక్క కొడుకును. ఇది విధి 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 పెద్ద మనుషులు, పెత్తనం అంతా నాది.
మాది రెండు తీసి
మా అవ్వకేమో కళ్ళు లేవు, మా అయ్యకేమో రెండు లేవు. వాళ్లకు పెరట్ల కుర్చీలకు రంధ్రాలు కొట్టినా సకినాలు గారెలు అటే పోతారు. పెత్తనం అంతా నాది.
సరే, కన్ను లేకుండా మంచిదే, రెండు లేకుండా మంచిదే. ఎడ్ల బండి కట్టి ఆ ఎడ్ల బండి మీ అవ్వనయ్య కూర్చుండే పెట్టుకొని ఐదుగురు పెద్దవాళ్ళు తీసుకొని రా.
సాదుకునటం నేను.
ఎవరు?
వాళ్ళందరూ ఓకే అంటే మా చెల్లించి పెళ్లి చేస్తానయ్యా.
అరే నేను సాదుకున్నట్టు నేను. నా అవ్వ ఏం చేస్తుంది, నా అయ్య ఏం చేస్తారు, పెద్ద మనుషులు ఏం చేస్తారు? అవునా కాదా చెప్పరేమో కూర్చుంటారు.
ఏం చేసుకున్నావా? ఏం పెళ్లి చేసుకోపోతావా నువ్వు?
ఎవరు? అవ్వో నాకు నచ్చింది. నేను ఎటు చెప్పితే అటు వినాలే. ఎటు చేసి గుడిచెల మరి తవ్వెన్నడితో బియ్యం లేవు అంటున్నావు కాబట్టి రాజుల కులం లోపల పుట్టినప్పుడు ఏడు తీరులు అజ్ఞాలు ఉంటాయి. మరి ఎంత దూరం మేనా దండలు మార్చుకున్నాడు ఒక వివాహం అన్నారు.
మరి మాట అప్పుడు ఆ పిల్లగాడు వరహాలు ఆ పిల్లగాని మాట నమ్మిండు. సరే మన చెల్లె మాకు డబ్బు నగరం లోపల నీకు పెళ్లి అయితే ఘనంగా పెళ్లి చేసి అత్తగారి పట్టణం రాదు ఉంది చెల్లె అని ఆ చెల్లెని తీసుకున్నాడు, బాగా తీసుకున్నాడు.
నా మాట ఎవరైనా వింటారు. చాచాక దనకాలే.
మూడు పట్టుకొని వేణుగోపాల స్వామి గుడికాడికి వెళ్ళిపోతావా అని రామ రామ రఘురామ దేవ తీసుకొని ఏడికత్తా ఉన్నాడు.
ఏడిగతా ఉన్నదేమో.
చెల్లెని తీసుకొని భవానీతోని కళ్యాణపురి పట్టణం వేణుగోపాల స్వామి గుడి కాడికి వచ్చిండు.
అయ్యో చెల్లెకొక్క,
దండ ఇచ్చే,
ఇల్లకొక దండ ఇచ్చి,
అయ్యో బావకొక్క దండ ఇచ్చే,
బావకొక దండ ఇచ్చి,
అయ్యో పిల్లగాడు మా ఎంతరాజు
రాజు
పిల్లగాడు రాదు,
ఆ దండ కూడా చేత పట్టినాడా.
వచ్చినాడా
దండ కూడా చేత పట్టిన
పిల్ల మెడల దండ వేస్తాడేమో,
పిల్ల మీద దండ ఎత్తలేమో,
పిల్ల కూడా చందురాల దేవి
పిల్ల కూడా తినురాలే,
మళ్ళా దండ కూడా చేత పట్టినాదా,
దండ కూడా చేత పట్టినా
పుల్లగాని మెడలా ఎత్తది.
గుల్లగాని మేడ ఎత్తలేము.
పిల్లగాడు
పిల్లగాడు ఆ పిల్లగాని మేడ ఎత్తలేమో.
పిల్లగాడు అన్నారు, పుల్లగాడు అంటారా?
పిల్లగాని మెడలేసినప్పుడు కనుక నీవు కలిగి తోటి కళ్యాణం జరిగిందన్నారమ్మా. ఓ అన్నరారా
రాజా
పెళ్లి పేరు తోటి అన్నా
పెళ్లి పేరు తోటి అన్నా,
నీకు దూరమై వెళ్ళిపోతున్నా.
నీకు దూరం వెళ్ళిపోతున్నా.
చెల్ల చంద్రాదేవి అన్నా మరి పెళ్లి పేరుతో నేను అత్తగారి పట్నం పోతానన్నప్పుడు అన్నాడు.
ఓహో
అయ్యో చెల్ల చంద్రాదేవి, మరి పుట్టినిల్లు విడనాడి.
ఓహో,
నా చేతి లోపల పెట్టు, నేను ఇంటికి తీసుకుపోవాలా, పండుగ చేసుకోవాలి.
చాయ్ తాగినాక ఏడు అన్న.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.